ప్రార్థనా పత్రిక, శనివారము 8/6/2024. శేషము యొక్క ప్రార్థనా దుర్గము 4. ఆదికాండం 37వ అధ్యాయము 9వ వచనము. అతడు ఇంకొక కల కని తన సహోదరులకు తెలియజేసి, ఇదిగో నేను మరి ఒక కల కంటిని, అందులో సూర్యచంద్రులను 11 నక్షత్రములను నాకు సాష్టాంగ పడినని చెప్పెను. ఇది అన్ని కాలాలకు సంబంధించినది అయినప్పటికీ శేషము యొక్క సంవత్సరాలు చాలా ముఖ్యమైనవి. సమస్య లేదా ఇబ్బందులు వచ్చినప్పుడు శేషం ఏం చేయాలి? వారు బైబిల్లో చెప్పబడిన పరిమితి ఏకాగ్రత కలిగి ఉండాలి. అందుకే యేసు కేవలం క్రీస్తు గురించి మాట్లాడాడు. అదనంగా శేషము యేసు ఇచ్చిన సమాధానాలు పట్టుకొని ఎంచుకున్న ఏకాగ్రత కలిగి ఉండాలి. శేషము జీవితం అంతం కాదు, ప్రారంభం మాత్రమే. ఆ కారణంగా వారు తమ జీవితాంతం ఈ రోజును చూడటం మరియు శాశ్వతత్వం లోపల ఉన్న ఈ రోజు చూడటంపై ఏకత్వం, ఏకాగ్రతను కలిగి ఉండాలి. అలా చేస్తే సమాధానాలు వస్తాయి. ఈ అంశము నుండి వారు వాస్తవాలను మరియు వాక్యాన్ని నిర్ధారించడానికి సవరించినప్పుడు వారు దేవుని ప్రణాళికలను చూడగలుగుతారు. అప్పుడు వారు చేయాల్సిందల్లా దేవుని వాక్యం ప్రకారం ప్రణాళిక చేయడమే. అప్పటి నుండి వారు క్షేత్రాన్ని చూడగలరు. దీనిని రూపకల్పన అంటారు. సమాధానం వచ్చిన తర్వాత వారు మళ్ళీ ప్రారంభించాలి. Re edit, replan and redesign. ఆ ప్రమాణం 237 దేశాలు. దీన్ని 237గా చేయడానికి మళ్ళీ సవరించండి, పునఃప్రణాళిక మరియు రూపకల్పన చేయాలి. 237 దేశానికి వర్తించే సమాధానం తప్పనిసరిగా ఉండాలి. ఇది శేషం యొక్క దుర్గము ప్రార్థనలో నాలుగో భాగం. 1. 237 జరగని దేశాల్లో 237 సాధించకపోతే జాతీయవాదం మరియు ఒంటరివాద వివాదాలు ఏర్పడతాయి. ఇజ్రాయెల్ 237ను అర్థం చేసుకోలేకపోయింది మరియు ఎంచుకున్న ప్రజల భావజాలంలో చిక్కుకుంది, చివరికి విఫలమైంది. 2. 237 జరిగిన దేశాలు మరియు ప్రజలలో 237 దేశాలు మరియు 237లో కూడా రక్షణను గురించి సాక్ష్యం ఇచ్చిన వ్యక్తులు ఉన్నారు. యోసేపు మరియు మోషే ఐగుప్తులో చేశారు. దావీదు ఫిలిష్తీయుల యుగంలో చేశాడు. అషూర్ యుగంలో హిజ్కియా చేశాడు మరియు దానియేలు బబులోన్లో చేశాడు. రోమా యుగంలో పరిశుద్ధాత్మ దానిని 7 సంఘములకు బయలుపరిచాడు. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయం. 3. భవిష్యత్తు. శేషము అన్ని దేశాలకు, అన్ని ప్రజలను మరియు భూమి యొక్క చివరలను చేరుకోవడానికి వీలు కల్పించే అధ్యయనాలను కొనసాగించాలి. వారి వృత్తులు ఎలా ఉన్నా వారికి స్వస్థత అందించే సందేశాలు తీసుకోవాలి. అంతేకాదు, వారు ఉన్న కేంద్రాలను రోమా కాపాడుకోవాలి. ఇప్పటి నుండి శేషులు ప్రార్థన ఏకాగ్రతను నేర్చుకోవాలి. అది అమలు చేయకపోతే వారు పనికిరాని సమస్యల గురించి మాట్లాడుతూ తమ సమయాన్ని వృధా చేసుకుంటారు. శేషము ఇతరులను రక్షించే పనులు చేయాలి.
ఇవాంజలిజం. అంతిమంగా వారు అధ్యయనాలను సంబంధించి అవశేషాలు వారి ఒడంబడికగా 237ని కలిగి ఉండాలి. ఒడంబడిక ప్రార్థన. ప్రియమైన దేవా, శేష ఉద్యమం నిర్వహించేందుకు నాకు దయ ఇచ్చినందుకు ధన్యవాదాలు. మరెవరూ ఉపయోగించని ఈ శేష యుగాన్ని చూడడానికి నన్ను అనుమతించినందుకు ధన్యవాదాలు. మిగిలిన వారి ద్వారా ప్రపంచాన్ని రక్షించే సువార్త ఉద్యమం తలెత్తుతుంది. యేసుక్రీస్తు నామంలో నేను ప్రార్థిస్తున్నాను, ఆమేన్.